హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే మునక్కాయలు తాలింపు చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మునక్కాయల కూర కంటే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మునక్ కావాల్సిన మునక్కాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే చిన్న చిన్న పీసులు తీసుకుంటున్నాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకొని ఒక కుక్కర్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. మునక్కాయలు ఉడికే అంత నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని మూడు విజిల్స్ పెట్టుకుంటే ఇలా బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఈ నీళ్లు వంపేసుకోవాలి. ఈ నీళ్ళు కావాలంటే రసం కూడా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మునక్కాయలు కొద్దిగా చల్లారి పెట్టుకోవాలి. ఇంకొక పెనం తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అలాగే కరివేపాకు ఇవి వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగడ్డలని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ముందుగా చల్లారి పెట్టుకున్న మునక్కాడలు కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పప్పుల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పొడి అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.